నిజంగా మతికలేదు నా.
ఉంటే ప్రతి సంవత్సరం కూడా దాతలు ఇదే విధంగా మున్ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు మరింత నిర్వహించాలని ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని.
ఫోన్ చేసిన బర్త్డేకి రెండు స్టేటస్ పెట్టినా కదా, దాన్ని నేను మళ్ళీ స్టేటస్ పెట్టినా.
చూసా.
చివరి జత డ్రాలు పదవ జత అండి. శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా జత యొక్క చిరునామా. చివరి జత ముగింపు జతని దయచేసి సహకరించండి. ఈ ఒక్క జతకు మీ వలన మొత్తం ఊరందరికీ చెడ్డ పేరు కాదు. మీరు ఉదయం నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. పంపినా పంపినా నా కమిటీ వాళ్ళు మీరు నిద్రపోతారా? లాస్ట్ అడిపోనా అడిపోండి పోయాను బాజువులు నువ్వు ఆర్కెస్ట్రా రాత్రి చూచిపో. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎస్ఎస్ఆర్ బుల్స్ వారి చేత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. సచివాలయం వాళ్ళ చేత కూడా డ్యూటీ చేయించాడు వీడ. అరే ఓ మామా, ఈడేం సబ్బు తోసని మొదలు నువ్వు పోమమా. అడిగో వీళ్ళు చెడ్డ పేరు మీ ఊరికి నాకు కాదు, నువ్వు పోమమ్మా. వాళ్ళు ఇన్నరు, వాళ్ళు పిల్ల బచ్చాలంట, నువ్వు పెద్దమ్మగా నేను పో. చూడు యాడిపోతారు చూడు, చెడ్డ పేరు ఊరికి మీ ఊరికే, నాకు సంబంధం లే. పోనీ ఏ ఈడేం చేస్తారు మీరు? పోండి అడిగి డబ్బు పోండి. ఏమి మధ్యాహ్నం తిన్నారు, మళ్ళీ రాత్రి తింటారు, ఆర్కెస్ట్రా కేకలైతే ఎగురుతారు, జనాలు పంపించుకోలేరు. ఆ చెప్తానండి, ఈ మనిషికి ఇచ్చిన ఇన్ఛార్జ్ ఈ మనిషి బయట పెట్టింది అందరినీ. వెంకటేశయ్య పంపి పంపి పంపి, నువ్వు మాటలు పెట్టుకుంటే కాదా? పంపి కాళ్ళ తెలియండియా. ఆహా పంపి పంపి ఒక్కసారి లాస్ట్ అన్న కమిటీ వల్ల లాస్ట్ ఎవరిని రానియద్దు. పంపి నీ తల తెలియండి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎస్ఎస్ఆర్ సుంకి సురేందర్ రెడ్డి గౌరవ ఏఎస్పీ వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో ఆరు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోరాటం చేయాల మరి ఎనభై వేల రూపాయల కట్ట. ఏ ఊరాయన మంచితనం వల్ల పొలిమేర దాటి అత్తారింటికి వచ్చి వెళ్తున్నట్లు వెళ్తున్నావు. ఇరవై ఏళ్ల నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. వాడి కొడుకు వచ్చాడు, కొడుకు వచ్చాడని చెప్పు. ఎనభై వేల రూపాయలు సిద్ధం చేసుకుని రెడీగా నాలుగు కారపురెడ్డిపల్లి గ్రామ ప్రజలు. ఎనభై వేల రూపాయల కట్ట కట్ట కట్ట. వెంకటేశ్వర కట్ట దూరంగా పెట్టు, ములికెట్ట దూరంగా పెట్టు. వెంకటేశ్వర ములికెట్ట దూరంగా పెట్టు, ఎద్దులు కనపడకుండా.
అమ్మారన్న వెంకటరామరెడ్డి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎస్ఎస్ఆర్ సుంకే సురేందర్ రెడ్డి గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయా? సరిగల నా ఇద్దరు ఎవరు రాదు, ముల్లాదోల ముందవాలా.
నువ్వు పక్కరా ఎత్తు పెడతావు. ఇంత మాత్రము ఇంకా మీది ఉందని చెప్పేసి ఎప్పుడు తెంగడమే నాకు మచ్చ చెప్పాలని.
డిన్నర్కి పిలిచినా నిన్ను.
అది అడిగినా
ఈయన అయితే ఇంకేం మాట్లాడమే.
కాదు అడిగి.
ఆహా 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 కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! నాకు నువ్వే కాదు, ఎవడు ఎప్పుడు నాకు పోటీ రాడు, రాలేడు. ఎందుకంటే సిద్ధప్ప నాకు నేనే పోటీ, నాకు నాకే పోటీ. చివరి జత ముగింపు జత అండి. ఆహా! ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నా సున్నం బాగా అయిపోయింది, జాగ్రత్తగా చూసుకోండి. అటు చివరి ఇటు చివరి లైన్ గమనిస్తున్నాను కమిటీ వారు. ఆహా! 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 ఆహా!
ఆహా! కేకలు రావాలా మరి జనాలు ఒకసారి విజిల్ చేయాలా మరి? ఆహా ఆహా కేక కేక కేక. ఆహా ఆహా. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సుంకి సురేందర్ రెడ్డి గారి జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఏకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్ రావాలా? ఆహా ఆహా ఏక కేక ఆహా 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 కేక కేక. చివరి జత ముగింపు జత అండి. బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా బహుమతులు సిద్ధం చేసుకొని అడిగాలని ఆలస్యం చేయకూడదు. బహుమతులు సిద్ధం చేసుకొని అడిగాను, లేట్ చేయకూడదు. విని వెంటనే బహుమతులు అందజేయాల గుడి దగ్గర. తొమ్మిది జతల యజమానులు కూడా పోటీల్లో పాల్గొన్నటువంటి ప్రదర్శన ఇచ్చినటువంటి తొమ్మిది జతల యజమానులు కూడా అందుబాటులో ఉండాలండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
పన్నెండు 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 అయితే ఆడికి వచ్చినాయిలే. పన్నెండు ముప్పై నాలుగు అడుగులు ఏడుకు వచ్చిందిలే. తెలంగాణ
ఆహా! ఆహా!
అయ్యా ఫస్ట్ ప్రైజ్. ఆ పన్నె పదకొండు పదకొండే పదకొండే పదకొండు ఇరవై ఏడు అడుగులు వేసింది రెండో కాడి.
ఆహా!
అయ్యా
ఆహా!
అయ్యా తెలంగాణ. తెలంగాణ
ఆహా! ఆహా! ఖచ్చితంగా నూరు అడుగులేగా. ఆహా! ఆహా!
మైక్ నుంచి ఫోన్ వచ్చేది నేను కనపరిచాను.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ వారి జత కన్నా కూడా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కొట్టినా వాళ్ళ
సమయం లేదు మిత్రమా, శరణమా రణమా.
నీకు
Hello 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 hello.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా మూడు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. పోరాటం చేయాలా మరి రెండవ బహుమతి సాధించాలన్న ఆషామాష కాదు. అరవై వేల రూపాయలు కట్టవాలి రెండవ బహుమతి.
ఏది కంపెనీ సెల్లు?
కంపెనీ కంపెనీ రెడ్మీ.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
ఏం పడతాయి. తెలంగాణ.
రెండు మైదుకూరు, రెండు మైదుకూరు, రెండోది ఇది వచ్చా కూడా మూడోది వస్తుంది.
రెండోది మైదుకూరు.
ఇటు చివరకు వచ్చి తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల ఒక్క అంగుళ దూరాన్ని లాగితే నాలుగో బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే మూడో బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి అరవై నాలుగు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగితే సమయం మూడు నిమిషాలు ఉన్నది, రెండో బహుమతి సాధించవచ్చు.
ఉరికితే ఉంటాయి.
ఆహా!
ఎస్ఎస్ఆర్ బుల్స్ ఉన్నాయండి మొదటి స్థానంలో.
ఆహా! రావద్దు, నిలబడు, నిలబడి నిలబడి అడిగే సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది.
కవర్ చేసినాయి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి మీరు ఈ రౌండ్ లో ఇరవై ఎనిమిది అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే నాలుగో బహుమతి కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే మూడో బహుమతి కైవసం చేసుకోవచ్చు. మరి
రెండోదే మూడోదే వీళ్ళకి అవకాశం, రెండు నిమిషాలు టైం ఉంది.
అయ్యా స్కూటర్ మీరు అక్కడ పెట్టుకుంటే ఎక్కడి ఆడ అడ్డము? రైట్, సైడ్కి రండి, సైడ్కి రండి.
చెప్పలే, రెండు నిమిషాలు టైం ఉంది.
ఇరవై ఎనిమిది అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే నాలుగో బహుమతి కైవసం చేసుకోవచ్చు.
తెలంగాణ తెలంగాణ టిండాయి.
సమయం ఆ ఒకే ఒక్క నిమిషం ఉన్నది. యాభై సెకండ్లు. ఇరవై ఎనిమిది అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే నాలుగో బహుమతి కైవసం చేసుకోవచ్చండి.
చాలరా స్వామి, ఎందుకు పని?
నలభై సెకండ్లు. ఆహా, సైడ్ వాడి, మీరు సైడ్ వాడి. అడ్డు చివరి సమయం ముప్పై సెకండ్లు. అడ్డు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరం లాగితే మూడో బహుమతి. ఇరవై ఐదు సెకండ్లు. ఇరవై సెకండ్లు. పది, ఐదు. శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా అమ్మాయి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎన్ రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి, అనంతపురం జిల్లా వారి జత వారు కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత దూరం సుబ్రహ్మణ్యేశ్వరుడి గారు ఎస్కుతూరు వారి జత రెండు జతలు కూడా సమానమైన దూరాన్ని లాగి మూడో బహుమతి, నాలుగో బహుమతి కైవసం చేసుకున్నాయండి. రెండు జతలు కూడా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడు నాలుగు బహుమతులు కైవసం చేసుకున్నాయి.